మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్లింపచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీ కాపుదల కృపనివ్వండి, మీ దీవెన సమాధానంతో నింపండి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి, మీ కృపలో వర్ధిల్లింప చేయండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, కాపుదల ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి, మంచి స్థితిలో బిడ్డలు ఉంచండి, నడిపించండి. అలాగే ప్రభు, వివాహాలు కావాల్సిన వారు ఉన్నారు, వివాహాలు సిద్ధపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని ఏర్పరచమని అడుగుతున్నాం, సిద్ధపరచండి. అట్లాగే ప్రభా, అనారోగ్యమైన బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి. సార్వత్రిక సంఘంలో చేర్చబడబోతున్న ప్రతి బిడ్డను దీవించమని, బలపరచమని, అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 33 నాలుగో చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. 33వ కీర్తన నాలుగో చరణం. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. యెహోవా వాక్యము యథార్థమైనది అంటే కీర్తనీయమైనది, స్తోత్రార్హమైనది. ఎందుకంటే అది నమ్మదగినది అంటున్నాడు ఆయన. యథార్థమైనది, నమ్మదగినదని. ఇదే కీర్తనలో 19వ కీర్తనలో 7 నుండి 11 వరకున్న చరణాల వివరణ గనక మనం చూస్తే, ఆల్రెడీ గతంలో చూసాం, ఒకసారి మరలా వాటిని చూస్తే ఆయన వాక్యానికి ఉన్న ప్రాధాన్యత, ఆయన వాక్యానికి ఉన్నటువంటి యథార్థత, నమ్మకత్వం అనేది మనకి కనిపిస్తుంది. 19వ కీర్తన 7 నుండి 11 చరణాలు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. దీనికి సంబంధించిన 5 వివరణలు మనం చూడొచ్చండి. దేవుని వాక్యానికి సంబంధించిన 5 వివరణలు. 1 ధర్మశాస్త్రము, 2 శాసనము, 3 ఉపదేశములు, 4 ధర్మము, 5 న్యాయ విధులు. ఇంకా మనకి 119వ కీర్తన దాంట్లో అందులో కూడా ఇంకా చాలా ఉన్నాయి. మెట్టుకు 5. ధర్మశాస్త్రము అంటే ఒక వ్యక్తి దేవునితో సరైన సంబంధంలో నడిపేందుకు ప్రత్యక్షపరచబడిన దేవుని సంకల్పానికి సాధారణమైన పదం ధర్మశాస్త్రము. ఒక వ్యక్తిని దేవునితో సరైన సంబంధములు నడిపేందుకు ఉపయోగించబడినటువంటి ప్రత్యక్షపరచబడిన ఒక చక్కని సాధారణమైనటువంటిది. రెండవది శాసనం. దేవుని గుణలక్షణాలను, సంకల్పాన్ని స్థిరపరిచే దేవుని నిజమైన వాక్యం. యోహాను మొదటి పత్రిక 5:9 మనం చూస్తే అండి, మనము మనుష్యుల సాక్ష్యం అంగీకరించున్నాము కదా, దేవుని సాక్ష్యము మరీ బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే అంటున్నాడు. అంటే శాసనము దేవుని యొక్క గుణగణాలు మనకి అక్కడ కనిపించడమని చూస్తున్నాం. వాటిని గురించిన అధ్యయనం మనల్ని వివేకవంతులుగా చేస్తుంది. శాసనాలు అంటే దేవుని గుణలక్షణాలని మనం ఎరిగి ఉంటే, పుణికిపుచ్చుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆ రీతిగా నడిపించువాడై ఉన్నాడు. మూడవది ఉపదేశములు. అంటే దైవభక్తి గల వారికి ఆనందాన్ని కలిగించే నైతిక జీవితానికి సంబంధించిన స్పష్టమైన సిద్ధాంతాలు, అవి ఉపదేశాలు. అంటే దేవుని భక్తి విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయాల్లో మనకు సంతోషము ప్రాముఖ్యంగా నైతిక జీవితానికి కలిగి ఉండేటువంటి సంతోషాన్ని ఇవ్వడం, వాటికి సంబంధించిన నీతివంతమైన జీవితానికి సరిపడినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి స్పష్టమైనటువంటి సిద్ధాంతాలు మనకి ఉపదేశములుగా అందించబడుతూ ఉన్నాయి. నాలుగవది ధర్మము లేదా ఆజ్ఞలు. అంటే దేవుని మార్గం వెదికే విశ్వాసులకు అధికారపూర్వకమైనది, మార్గదర్శకమైన వెలుగునకు మూలం. అపోస్తుల కార్యాలు 26:18 చూస్తే అండి, ఈ దేవుని మార్గం అనేటువంటిది ఆ మార్గాన్ని వెదికే విశ్వాసులకు అధికారపూర్వకమైన మార్గదర్శకమైన వెలుగునకు సూచనగా కనిపిస్తున్న విషయాలు అపోస్తుల కార్యాలు 26:18 ఒకసారి మనం చూస్తే, నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబో సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకట్లో నుండి వెలుగులోనికిని సాతాను అంధకారము నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపేదనని చెప్పాను. కాబట్టి దేవుడి వారిని వెలుగునొద్దకు పంపడం, ఆ వాక్యం అనే వెలుగుని వాళ్ళు ఎరిగి ఉండటం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని ధర్మానికి లేదా ఆజ్ఞలకు సరైన స్పందన ఏంటి అని అంటే దేవునికి భయపడమే. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే, దేవుని ఆజ్ఞలకు లోబడుటయే ఆయన్ని ప్రేమించుట అని ఉంటుందండి. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలకు లోబడటమే, ఆయన ఆజ్ఞలకు మనము విధేయత చూపించడమే. ఐదవది అంటే ఆ ధర్మము లేదా ఆజ్ఞలు ఏం చేస్తాయంటే మనల్ని భయపడినప్పుడు పాప జీవితంలో మనల్ని విడుదలిస్తుంది. ఇక ఐదవది న్యాయ విధులు, అంటే న్యాయాన్ని, నీతిని, సాంఘిక జీవనాన్ని నిర్దేశించేటువంటి చట్టాలు అని. ఈ ఐదు రకాలైనటువంటి విషయాల్లో మనం చూస్తే అన్నీ కూడా ఆయన వాక్యానికి సంబంధించినవే. అయితే ఆ వాక్యం మనకి ఎలా ఎలా పనిచేస్తూ ఉంది, ఆ వాక్యం ఎలా ఎలా మనకు ఉపయోగపడతా ఉందనే దాన్ని బేస్ చేసుకుని ఈ ఐదు రకాలుగా విభజించి చెప్పడం అనేది మనం చూసాం. మెటుకు 33వ కీర్తన ఈ 4వ చరణంలో మనం చూస్తే యెహోవా వాక్యము యథార్థమైనది. అంటే యథార్థత మన జీవితాల్లో పాప జీవితాన్ని తొలగించి సత్యవంతమైన జీవితాన్ని జీవించడానికి ఆస్కారం ఉన్నటువంటి శ్రేష్టమైన ధన్యకరమైన దేవుని వాక్యం ఇది. ఆ వాక్యాన్ని అనేక మంది తప్పులు పట్టుకుందామని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దీన్ని ప్రారంభం నుండి చివరి వరకు చదివితే అందులో తప్పుల విషయం ఎవరూ కనిపెట్టలేరు. కారణం ఏంటంటే అందులో ఒక్క తప్పు కూడా లేదు. అందుకే అంటాడు యెహోవా వాక్యము యథార్థమైనది, ఏ తప్పు లేనిది, లోపం లేనిది అని. మరి కొన్ని విషయాలు అక్కడక్కడ ఇబ్బందికరంగా ఉంటున్నాయండి అని మాట్లాడుతూ ఉంటారు. ఇబ్బందికరంగా ఉన్నాయి మానవులు చేసినవి అవి, దేవుడు చేయమన్నవి కాదు. అలాంటి వాటిని ఖండించమని చెప్పాడు. అలాంటి వాటిని ఆయన ఖండించాడు కూడా. అలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాడు కూడా. అలా చెయ్యొద్దని చెప్పాడు. మానవులు సహజంగా చేసిన వాటిని ఆయన గద్దించాడు, ఖండించాడు, బుద్ధి చెప్పాడు ఆయన. కాబట్టి అటువంటి శ్రేష్టమైన ధన్యకరమైన వాక్యం ప్రారంభ దినాల్లో వాళ్ళకి లేదు, కానీ ఇప్పటి దినాల్లో ఇక్కడ ఉన్నటువంటి వారికి దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. ఆయన వాక్యము అంత యథార్థమైనది. అంటే పరిపూర్ణంగా వాక్యం చదవగలిగితే ఆ వ్యక్తిని ఖచ్చితంగా మారుస్తుంది. ఎందుకంటే ఈ వాక్యం అనేది జీవం కలిగిన వాక్యం.
మిగతా పుస్తకాల్లాగా ఇది కూడా ఒక పుస్తకం కాదు. జీవగ్రంథం ఇది, పరిశుద్ధ గ్రంథం. ఒక మనిషిని పరిశుద్ధ పరిస్థితి వాక్యం, ఒక మనిషికి జీవం కలిగిస్తుంది వాక్యం. ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుందని ఉంటుంది కీర్తనల్లో. 119వ కీర్తన 50వ చరణంలో, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని ఉంది. అంటే ఆయన వాక్యం మనకి నెమ్మది కలిగిస్తుంది. వాక్యం చదువుతుంటే సమాధానం కలుగుద్ది. ఆ వాక్యంలో జీవం ఉన్నది, ఆ జీవం మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి ఎవరైనా వాక్యాన్ని వ్యతిరేకించే ముందు ఆ వాక్యాన్ని కంప్లీట్గా చదవండి. ఆ వాక్యాన్ని పరిపూర్ణంగా చదివితే దాంట్లో ఉన్న జీవం ఏంటో అర్థమవుతుంది, దాంట్లో ఉన్న దైవత్వం ఏంటో అర్థమవుతుంది, ఆయన ఎవరో అర్థమవుతుంది. అలా ఆయన వాక్యాన్ని నేర్చుకుందాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.